Hi friends, welcome to my channel bhavithinktalks.
పాటిస్తూ శ్రీ స్వామివారిని దర్శించుకోగలరు.
నెక్స్ట్ మంత్ ఎక్కడో ఏదో చెప్పింది
కాంపిటీషన్స్ కోసం పెడుతున్నారు నీరాజనం.
నెక్స్ట్ మంత్ చెప్పాలి.
Prize money.
మనం ఫోక్ సాంగ్స్.
ఫోక్ ఏం సాంగ్?
Folk songs అండి.
ఈరోజు మీకు ఒక కొత్త ప్రదేశాన్ని చూపించబోతున్నాను. అందరికీ తెలిసిందే, అందరూ చాలా వరకు పోయొచ్చిన ప్రదేశం అనుకుంటా నాకు తెలిసి. ఈరోజు మేము ఈ ప్రదేశానికి వెళ్తున్నాము. ఇక్కడ మా అమ్మాయి డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది classical dance Kuchipudi programme performance చేయడానికి వెళ్తున్నాం అన్నట్టు. ఇది ఎక్కడో కాదు, మనకు యాదాద్రి జిల్లాలోని ప్రముఖ క్షేత్రము లక్ష్మీ నరసింహస్వామి యాదగిరిగుట్ట దగ్గరలో నూతనంగా కట్టిన ఒక టెంపుల్ అన్నట్టు. అందరికీ ఆపదలో ఆదుకునే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. అదేదో కాదు, మన స్వర్ణగిరి కొత్తగా నిర్మించుకున్నారు కదా, అదే స్వర్ణగిరి. ఆలయం వరకు మట్టి రోడ్డు ఉంటుంది. ఆలయం లోపలికి కమాన్ లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకెళ్తే అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. బైక్లకు, కార్లకు కూడా పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. వెనకాల కూడా పార్కింగ్ ప్లేస్ ఉన్నది అన్నట్టు. అక్కడ దిగిన తర్వాత ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి మనం ఆలయం దగ్గరికి, ఆలయం లోపలికి అన్నట్టు. అక్కడ ముందర చాలా వరకు కట్టడాలు అయితే బాగా కట్టారు. మనకు ఆలయం ముందు భాగంలోనే ఒకటి మౌంటైన్ లెక్క ఉంటుంది అన్నట్టు. ఆ మౌంటైన్ కూడా ఒక రథం, రాతి రథం లెక్క చిత్రీకరించి ఒక మౌంటైన్ చేశారు. బాగుంది, చాలా బాగా చెక్కారు రౌతుతోని ఆ రథాన్ని. తర్వాత మనం అలానే ముందుకెళ్తే ఇది ఆలయం పైకి వెళ్ళడానికి ముఖద్వారం అన్నట్టు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు చాలా పెద్దగా చెక్కి పెట్టారు, చాలా బాగున్నాయి. ఇక్కడ అంతా జనాలు వచ్చినప్పుడు ఇక్కడ పాదాల దగ్గర కొబ్బరికాయలు కొడుతూ ఉన్నారు అన్నట్టు. అక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటే మొత్తము వాటర్ వచ్చేసి కొంచెం నీట్నెస్ లేకుండా అయిపోతుందని చెప్పేసి చాలామందికి చెప్తున్నారు అక్కడ. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టకూడదు, పైకి వెళ్ళి దేవుని దగ్గర కొట్టండి, ఇక్కడ కొట్టకూడదు అని చెప్పేసి. అయినా మన వాళ్ళు వినరు కదా, దేవునికి ఎక్కడ పడితే అక్కడనే కొట్టేస్తూ ఉంటారు కదా కొబ్బరికాయలు. కానీ ఇక్కడ పాదాలను చూస్తుంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి పాదాలే ఉన్నట్టు చాలా అద్భుతంగా ఉంది. చాలా వరకైతే బాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. స్వామివారి సన్నిధికి చేరాలంటే ఈ మెట్ల మార్గం అన్నట్టు. ఈ మెట్ల మార్గం నుంచి పైకి వెళ్ళి పైన కొండ పైకి వెళ్ళొచ్చు అన్నట్టు. ఈ మొత్తం మెట్లు వచ్చేసి 93 మెట్లు ఉన్నాయి, అక్షరాల 93 మెట్లు. మనం వెళ్ళేటప్పుడు గోవిందనామాలు ఉంటాయి, తీరిక ఉన్నప్పుడు చదువుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే కావాల్సి ఉంటే ఫాస్ట్గా వెళ్ళొచ్చు. అలా కార్లు కూడా పైకి వెళ్ళాలంటే పక్కన ఇంకో దారి ఉంది, పైకి కారు కూడా వెళ్తుంది అన్నట్టు. అలా కూడా వెళ్ళొచ్చు అన్నట్టు. మెట్లను ఎవరైనా కౌంట్ చేసినట్టు అయితే కామెంట్ చేయండి. ఇది గుడి ఆవరణం అన్నట్టు. ఇది మొత్తం ఇక్కడ ఈ ప్లేసు పక్కనే ఉన్న దగ్గర మనము పైకి మెట్లు ఎక్కొచ్చిన తర్వాత అక్కడ కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళాలన్నట్టు. ఇక్కడ మౌంటైన్ చూడండి, బాగా అనిపిస్తుంది కదా, మౌంటైన్ బాగుంది కదా. ఇదంతా ఆలయం, మొత్తం ఆలయం వెలుపలన్నట్టు బయట ప్లేస్. మనం ఇక్కడి నుంచి వచ్చాము ఈ ద్వారం నుంచి. శిల్పాలు అయితే బాగా చెక్కారు రౌతుతోని, చాలా బాగా అనిపించాయి. ఈ కాలంలో కూడా ఈ శిల్పాలు ఇంత అందంగా చిత్రీకరించడం కూడా చాలా నేర్పు ఉండాలి కదా. నాకైతే చాలా బాగా అనిపించాయి ఆ శిల్ప కళ చూస్తూ ఉంటే. ఇది ఆలయం వెలుపల మొత్తం టోటల్ పైన గుట్ట పైన అన్నట్టు ఇదంతా. ఇదే ఆలయం ఒక ప్రధాన ద్వారం. అంటే మనం గుడి టెంపుల్ లోపలికి, గుడి లోపలికి వెళ్ళడానికి మెయిన్ ద్వారం అన్నట్టు. ఈ ద్వారం గుండానే దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఉంటుంది. ఇక్కడి నుంచే క్యూ కట్టి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది మనం. కనిపిస్తుంది కదా గజస్తంభం, అదే స్వామివారిని దర్శించడానికి ముందుకు అట్లా వెళ్ళిపోతాం అన్నట్టు ఈ ద్వారం నుంచి.
స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళేటప్పుడు మొబైల్ తీసుకుపోవడానికి అనుమతి లేదు కాబట్టి అక్కడ పక్కన ఉన్న కౌంటర్లో ఇవ్వాలి. అలాగే అక్కడ దర్శనానికి, స్పెషల్ దర్శనానికి టికెట్లు ఉంటాయి. అక్కడ పక్కన కౌంటర్లో టికెట్లు తీసుకోవాల్సి వస్తుంది. ఆ టికెట్ తీసుకొని స్పెషల్ దర్శనంలో ఇలా క్యూలా పక్కన ఉన్నది కదా, ఆ క్యూ లైన్లో నిలబడి వెళ్ళాలన్నట్టు. సాధారణ దర్శనానికి కూడా ఆ పక్కన క్యూ లైన్లో నిలబడి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఎవరు కూడా మొబైల్స్ను, సెల్ ఫోన్స్ను గుడి లోపలికి తీసుకుపోకూడదు అన్నట్టు. ఒకవేళ సెల్ ఫోన్ గుడి లోపట కనిపించింది అనుకోండి, ఆ సెల్ ఫోన్ తీసి స్వామివారి హుండీలో వేస్తారు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి గోపురాల మీద శిల్పాలు, చాలా ముచ్చటగా అనిపిస్తుంది కదా. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ దారెంబడి వెళ్తే మనము కిందికి వెళ్ళొచ్చు అన్నట్టు. మనము కార్స్ అని తీసుకొచ్చుకొని ఇటు పక్కన పార్క్ చేసుకోవచ్చు. ఈ దారిలో వచ్చి ఈ నుంచి కూడా మనం రావచ్చు అన్నట్టు, అట్లా మెట్లు రాకుండా. స్వామివారి విగ్రహం బాగుంది కదా. ఇది వచ్చేసి అన్నదానము అండ్ ఇంకొకటి కళ్యాణ మండపం అంటారు, స్వామివారి కళ్యాణ మండపము. ఇక్కడ వచ్చేసి స్వామివారికి సేవలు ఎప్పుడెప్పుడు ఎంత ప్రైజ్లో ఉన్నాయని చెప్పేసి క్లియర్గా రాసి ఉంచారు. ఈ ప్రైజెస్ అనేది, ఈ ప్రైజెస్ ప్రకారం స్వామివారి సేవలు చేసుకోవచ్చు అన్నట్టు.
వేదాశీర్వచన టికెట్ తీసుకొని వేద పండితుల చేత వేదాశీర్వచనాన్ని పొంది స్వామివారి
అక్కడ లెఫ్ట్ సైడ్ చూశారు కదా, అక్కడ ఈ వేదాలు, హోమాలు, యజ్ఞయాగాలు ఇట్లా చేస్తారు. ఇది వచ్చేసి చూపాను కదా ఇంతకుముందు. ఈ బిల్డింగ్లో మొత్తం వచ్చేసి కళ్యాణ మండపము, ఆడిటోరియము, అదేవిధంగా భోజనశాల అంటే అన్నదానం నిర్వహిస్తారు అన్నట్టు. ఇక్కడ చూశారుగా మొత్తం ఖాళీ ప్లేసు, అక్కడనే వచ్చేసి యజ్ఞయాగాన్ని నిర్వహిస్తారు. ఇది మళ్ళీ వచ్చేసి పైకి రూట్ అన్నట్టు. ఇక్కడ వచ్చేసి పక్కనే ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో మనం ఏమైనా సేవలు చేయించుకునేటప్పుడు అక్కడ టికెట్ తీసుకొని సేవలు చేయించుకోవాలన్నట్టు. కళ్యాణము, స్వామివారి సేవలు ఇవన్నీ చేయించుకోవడానికి అన్నట్టు. అలానే పైకి వస్తే ఇక్కడ స్వామివారి గోపురం అన్నట్టు. లోపలికి వెళ్ళడానికి ఇది ఇంకో దారి, ఈ దారి నుంచి వెళ్ళొచ్చు అన్నట్టు. శిల్పాలు ఎంత ముద్దుగా చిక్కారు, బాగున్నాయి కదా.
ఇలానే వెళ్తే టెంపుల్ మనము దగ్గర ఇది స్వామివారి వ్రతం. బ్రహ్మోత్సవాలు ఇట్లా జరిగినప్పుడు స్వామివారిని ఇదే రథం మీద ఊరేగిస్తారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి చుట్టూ వరండా ఉన్నది కదా, అక్కడ మడప వీధులు అంటాం కదా, ఆ వీటిని కూడా మాడప వీధులు అంటారు అన్నట్టు. ఈ వీధుల్లో ఊరేగిస్తారు. అమ్మవారికి ఓడి బియ్యం గిట్ల ఏదైనా సమర్పించుకోవాలనుకుంటే ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుంది. ఆ కౌంటర్లో మనం ఓడి బియ్యం అనేది సమర్పించుకోవచ్చు అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ చిన్న పార్క్ లెక్క స్వామివారి ఏనుగు అవతారం, అదే విధంగా స్వామివారికి ఇష్టమైన గోవులను చాలా బాగా చిత్రీకరించారు కదా. నాకైతే నిజంగా ప్రాణం ఉన్నట్టే అనిపించాయి ఇవి. చాలా బాగా అనిపించింది నాకు అవి చూస్తుంటే. నాకైతే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఈ గోపురం వచ్చేసి ఇందులో నుంచి వికలాంగులు వాళ్ళను ఇట్లా స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళడానికి దారిని ఉపయోగిస్తారు. ఇది స్వామివారి గోపురము, మూల విరాట్ ఉన్న గోపురం అన్నట్టు అది. ఇందులో నుంచి అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి లోపలికి పంపిస్తున్నారు అన్నట్టు. ఇక్కడ రాతితోని లక్ష్మీ అమ్మవారి విగ్రహము ఎంత బాగా చెక్కారు చూడండి, చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ వచ్చేసి దీపాలు, స్వామివారికి దీపాలు వెలిగించే గది అన్నట్టు. ఇక్కడ అన్ని మొత్తం టోటల్ ఈ గదిలో మొత్తం దీపాలు వెలిగించడానికి వీలుగా చేసి పెట్టారన్నట్టు. ఈ గదిలో మొత్తం ఏవైనా దీపాలు వెలిగించుకోవచ్చు అన్నట్టు. చూడండి అక్కడ విష్ణుమూర్తి గారు ఎట్లా ఉన్నారు, బాగున్నారు కదా, బాగా చెక్కారు కదా.
శ్రీవారి భక్తులకు
నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
దర్శనం చేయదలిచిన భక్తులు టికెట్ కౌంటర్లో.
ఇది వచ్చేసి ఆలయానికి ఇంకో ద్వారం అన్నట్టు. ఆలయానికి మొత్తం 4 ద్వారాలు ఉంటాయి అన్నట్టు. ఇది వచ్చేసి మనం పైకి వెళ్తున్నాం కదా, ఇక్కడ హనుమాన్ విగ్రహం చాలా ఎత్తు మీద రాతితోని, నల్లపు రాయితోని హనుమాన్ విగ్రహం బాగా చెక్కారు.
నాకైతే హనుమంతుడు ఉట్టి పడుతున్నట్టు ఇట్లా కనిపించిండు, బాగా అనిపించింది. రథంపై ఉన్నట్టు అక్కడ చాలా చిత్రీకరించారు, బాగుంది. ఆ శిల్ప వేదిక, ఆ శిల్పాలు, ఆ స్తంభాలు అవన్నీ చెక్కడం అంత ఈజీ కాదు. చాలా అయితే బాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై వీరాంజనేయ. ఇక్కడ నిజంగానే రథం ఉన్నట్టు అన్నట్టుగానే అనిపిస్తుంది. ఆ చక్రాలు మొత్తం భూమి మీద ఆడినట్టు, రథం నిజంగా ఇది రథమే కావచ్చు అన్నట్టు బాగా చెక్కారు. శిల్పులు చాలా గొప్పవారు కదా, కళను అలా ఉట్టు పడుతున్నట్టు చూపించడం. ఇది వచ్చేసి జేగంట. ఇదివరకు మేము వెళ్ళినప్పుడైతే జేగంట బాగుండేది, దానికి ఏదో తెలియదు, కానీ ఇప్పుడు మొత్తం దాన్ని క్లోజ్ చేశారు కొట్టకుండా. ఇక్కడ గంట కొట్టి స్వామివారి మొక్కులు తీర్చమని స్వామివారి విన్నవించుకోవడం అన్నట్టు ఈ జేగంట అనేది. ఇప్పుడు తాత్కాలికంగా దీన్ని నిలిపివేశారు. దేని గురించి అనేది కూడా నాకు తెలియదు, కానీ నిలిపైతే వేశారు. ఇక్కడ వచ్చేసి స్వామివారికి ముడుపులు కట్టుకొని, అంటే ఏమన్నా మొక్కులు ఉంటే ఆ మొక్కుకొని ఇక్కడ ముడుపులు కట్టే ప్లేస్ అన్నట్టు. ఈ చెట్టుకు ఇక్కడ గ్రిల్లుకు కట్టుకుంటున్నారు. ఇక్కడ ఈ చెట్టు తీసేసి ఒక వేప చెట్టు అయినా రావి చెట్టు అయినా పెడితే ఇంకా చాలా బాగుండేది అనిపించింది నాకైతే. ఆ చెట్టు కాకుండా ఇన్ ఫ్యూచర్లో వారు పెడతారు కావచ్చు, చూడాలి. మనం ఇప్పుడు వచ్చేసి కోనేటికి వెళ్దాము. ఇక్కడ కోనేటి ముంగట శ్రీకృష్ణ భగవానుడు బాగుంటాడు, చూపిస్తానండి. ఇప్పుడు కోనేటి లోపట మనకు విష్ణుమూర్తి పవలిస్తున్నట్టు ఉంటాడు. విష్ణుమూర్తి వెళ్ళ దగ్గరమో మనకు వరాహస్వామి కనబడతాడు. ఇక్కడ బాగునిపించింది నాకైతే. ఎప్పుడైనా సరే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే ఫస్ట్ వరాహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలట. అది పురాణంలో చెప్పారు. నాకు చెప్తుంటే నేను విని చెప్తున్నాను మీకు, నాకు కూడా అంత తెలియదులేండి. ఇది వచ్చేసి మనం పైనుంచి స్వామివారి చూడడానికి బాగా కట్టారు, చుట్టూ వరండాలాగా. ఇది కోనేటి నుంచి బయట వ్యూ అన్నట్టు. మనం ఈ మెట్ల ద్వారం నుంచి వచ్చాం కదా, ఇదంతా మెట్ల ద్వారం అన్నట్టు. బయట కూడా బాగుంది ప్లేసు.
అక్కడ చూసారా, దూరాన కనిపిస్తుంది కదా, అది వచ్చేసి భువనగిరి కిలా, భువనగిరి కోట అంటారు దాన్ని. అది భువనగిరి కోట బాగుంది కదా, అక్కడికి వెళ్తే ఇంకా బాగుంటుంది. మీకు ఎవరికన్నా వీలున్నప్పుడు ఒకసారి భువనగిరి వెళ్ళి అక్కడ కోట చూడండి, చాలా బాగుంటుంది. ఇది కోనేటిలోకి వెళ్ళడానికి ఇది గోపురం, ముఖద్వారం అన్నట్టు. ఇదంతా గోపురము. ఎంత బాగుంది చూడండి, శిల్పాలతో ఎంత బాగా చెక్కారు. ఇప్పుడు స్వామివారిని చూద్దాము. అలల పైన స్వామివారు ఆదిశేషుడు పైన శ్రీ విష్ణుమూర్తి పవలించి ఉన్న ప్లేస్ ఇది. ప్రపంచంలోనే ఇది సెకండో విగ్రహం అని చెప్పేసి చెప్పారు. నాకు కూడా అంత తెలియదు. అంటే పాల కలడిలో తేలుతున్నట్టు, ఆదిశేషుడు పైన విష్ణుమూర్తి తేలుతున్నట్టు ఇది. ఎంత బాగున్నాడో చూడండి, చాలా బాగా కట్టారు కదా. నాకు చూస్తుంటేనైతే చాలా బాగా అనిపించింది, ఇంత అద్భుతంగా ఇలా తీర్చిదిద్దారని చెప్పేసి. కొండపైకి మనం మెట్ల ద్వారా వచ్చాం కదా, ఇదే రూట్ అన్నట్టు, మెట్ల ద్వారా ఎక్కేది. పక్కనే ఉన్నది కదా, అది కిందికి వెళ్ళడానికి, పైకి రావడానికి కార్లకు. శిల్పాలు అయితే బాగా చెక్కారు, బాగా కట్టారనిపిస్తుంది నాకైతే. ఇది వచ్చేసి మళ్ళీ బయటికి దారి, మళ్ళీ మనము కింద మెట్ల నుంచి కోనేటి లోపలికి వెళ్ళొచ్చు అన్నట్టు. ఇక్కడ పక్కన మనకు కనపడుతుంది కదా, అక్కడ చిన్న ఆలయం అన్నట్టు. శ్రీ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమ విగ్రహం ఎంత బాగుందో చూడండి. ఆదిశేషునితోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చాలా బాగుంది కదా. గుట్టపైన పిల్లలు ఆడుకోవడానికి జంపింగ్ జపాన్ అనేది ఒక గేము, అది బాగుంది. పిల్లలు ఆడుకోవచ్చు అన్నట్టు. అక్కడ టికెట్ తీసుకొని పిల్లల్ని ఆడిపించుకోవచ్చు అన్నట్టు అక్కడ కొద్దిసేపు. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి కోనేటి ముందు శ్రీకృష్ణుడు ఆదిశేషుని పైన నాట్యం ఆడుతున్నట్టు శ్రీకృష్ణుని ప్రతిమ బాగుంది కదా. అదేవిధంగా ఇక్కడ మనం మెట్ల ద్వారా మనం కోనేటి లోపలికి వెళ్తున్నాము. ఆ మెట్ల ద్వారా కోనేటి లోపటి ఉంటుంది అన్నట్టు. అలా వెళితే మన కోనేరు వస్తుంది. ఇక్కడ పక్కనే వచ్చేసి దీపాలను వెలిగించడానికి స్వామివారికి దీపాలు ఒత్తులు పెట్టేసి 100 ఒత్తులు ఇట్లా 360 ఒత్తులు పెట్టేసి దీపాలు వెలిగించడానికి ఇది ఇలా కట్టారు. చాలామంది ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు స్వామివారికి. పక్కనే ఒక కౌంటర్లో అమ్ముతున్నారు నూనె, దీపాలు ఇట్లా అవన్నీ అమ్ముతున్నారు. అక్కడ తీసుకొని వెలిగించవచ్చు. ఇది వచ్చేసి కోనేటి లోపలికి ద్వారం అన్నట్టు. ఈ ద్వారం గుండా మనం కోనేటి లోపలికి వెళ్ళొచ్చు. ప్రతి బ్రహ్మోత్సవాలకు స్వామివారిని ఈ కోనేటి దగ్గరికి తీసుకొస్తారు అన్నట్టు. తీసుకొచ్చి ఇక్కడ స్థానాలు చేపించుకొని మళ్ళీ ప్రతిమలను తీసుకెళ్ళిపోతారు. చూడండి ఈ కోనేటిలో ఎన్ని చిల్లర డబ్బులు వేశారో. ప్రతి ఒక్కరు వచ్చినప్పుడల్లా ఈ రూపాయికైనా స్వామివారికి సమర్పించడానికి కోనేట్లో వేస్తారు కదా. వాటర్ కూడా చాలా క్లీన్గా చాలా బాగున్నాయి కదా. ప్రతి ఒక్కటి క్లియర్గా కనిపిస్తుంది అక్కడ. చిల్లర పైసలు కూడా. భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. చాలా పబ్లిక్ అనేది క్రౌడ్ అనేది బాగా ఉంది. వీక్ డేస్లో ఎక్కువ ఉంటుందని చెప్పేసి అన్నారు. మిగతా టైంలో మరి ఎట్లుంటారో తెలియదు. మేము వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి చాలామంది అయితే పబ్లిక్ బాగానే ఉన్నారు. కోనేటి అయితే బాగా అనిపించింది, బాగా కట్టారు. పైనుంచి చూడడానికి మళ్ళీ కింద కూడా బాగా ఉంది. స్వామివారు అయితే చాలా బాగా అనిపించారు నాకైతే. మీకు ఎలా అనిపించారో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ స్వామివారు కనిపించేటట్టు సెల్ఫీలు, అదేవిధంగా స్వామివారు కనిపించేటట్టు ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చాలా పబ్లిక్ అయితే బాగుంది. ఇదంతా ద్వారి మనం మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాం అన్నట్టు. స్వామివారి చూసాం కదా కోనేరు, చూసి ఇక్కడి నుంచి వెళ్ళి బయటికి వెళ్ళిపోవడం దారి అన్నట్టు. ఈ మెట్ల ద్వారా పైకి వెళ్ళ స్వామివారి మండపం వస్తుంది అన్నట్టు. ఇది మడప వీధులు అన్నాం కదా ఇవి. ఇక్కడ పక్కనే ఒకటి సెల్ఫీ ఫోటో అని ఒకటి పెట్టారు. సెల్ఫీ అనేది తీసుకోవడానికి మధ్యలో నిలబడితే చుట్టూ మన మొబైల్ తిరుగుతూ ఉంటుంది అన్నట్టు. ఒక మిషన్ మీద పెడితే మొబైల్ చుట్టూ మన తిరుగుతూ ఉంటుంది అన్నట్టు. పక్కనే ప్రసాద కౌంటర్లు ఉంటాయి. అక్కడ లడ్డు, పులిహోర ఇస్తారు.
లడ్డు పులిహోర అయితే ఫ్రీ అయితే కాదండి, దానికి టోకెన్ ఉంటుంది. అమౌంట్ కట్టి టోకెన్ తీసుకొని ఆ టోకెన్ అక్కడ ఇస్తే వాళ్ళు ఇస్తారు. ఇక్కడ వచ్చేసి స్వామివారికి ఇష్టమైన గరుత్మంతుడు అన్నట్టు, గరుత్మంతుని విగ్రహం ప్రతిష్ట ఇక్కడ ఉంది. స్వామివారికి కొబ్బరికాయలు తీసుకొని వస్తాం కదా, మా మొక్కులు తీర్చమని చెప్పి స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి మొక్కుకుంటాం కదా. ఇక్కడ స్వామివారికి కొబ్బరికాయలు సమర్పించుకునే ప్లేస్ అన్నట్టు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవాలన్నట్టు. ఇక్కడ కొట్టుకొని స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళాలి. మా అమ్మాయిని నృత్య ప్రదర్శనకు తీసుకొచ్చామని చెప్పాం కదా, ఆ నృత్య ప్రదర్శన కోసము మేకప్ అనేది చేస్తున్నారు. మా అమ్మాయి మేకప్ కోసం ఎంత బాగా కూర్చొని మేకప్ వేసుకుంటుంది చూడండి. చాలా ఓపిక కూర్చొని చాలా అందంగా తయారైంది నృత్యం చేయడానికి స్వామివారి కోసం. ఫౌండేషన్ వేసేసి, అదేవిధంగా కనుబొమ్మలకు ఐబ్రోస్ ఇట్లా అవన్నీ వేసేసి చాలా బాగా అలంకరించాడు మేకప్ మ్యాన్ మా అమ్మాయిని నృత్య ప్రదర్శన కోసం అని చెప్పేసి. మా అమ్మాయి ఎలా రెడీ అయిందో మీ అందరి కోసం చూపిస్తున్నాము. ఎలా ఉందో ఒకసారి చూసి కమెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చాలా ఓపికగా కూర్చొని చాలా టైం పట్టింది మేకప్ కావడానికి అయితే. చాలా ఓపికగా కూర్చుంది మా బంగారు తల్లి. ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఫేవరెట్ ఇప్పుడు
క్లోజ్. నాన్న, తిన్నావారా? మరి ఎందుకు ఇంత నీరసంగా ఉన్నావు?
తిన్నాం కాబట్టి నీరసంగా ఉంటున్నాం. మేకప్ అవ్వాలి, ఇంకేం అవ్వాలి, నుంచి చిన్న కాళ్ళు వస్తున్నాయి అసలు.
పింక్ ఇష్టమా? ఎందుకు ఇష్టం పింక్? రెండు కలిపేసి విడదీస్తున్నాను. బేస్ కలిపేసి. నేను ఇద్దరికి ఫాస్ట్ చేస్తాను ఇప్పుడు ఫౌండేషన్. నేను ఇగో 5 నిమిషాలు అయిపోవాలన్న. వచ్చా?
ఇక ఆల్మోస్ట్ ఆల్ మేకప్ అనేది దగ్గర పడింది, అయిపోయింది. చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇలా వేస్తున్నప్పుడు, మేకప్ వేస్తున్నప్పుడు చాలామంది ఉన్నారు కదా ప్రోగ్రామ్ చేయడానికి. మా అమ్మాయి చేస్తుంటే చాలామంది వెయిట్ చేస్తున్నారు పక్కన. ఆయన మేకప్ మ్యాన్ కూడా చాలా లేటుగా వచ్చాడు. వచ్చి మీ అందరికీ మేకప్ వేసి అనేది వేస్తున్నాడు. ఇక మా అమ్మాయికి అయిపోయింది మేకప్, తుది మెరుగులు దిద్దుతున్నాడు అన్నట్టు. చాలా బాగా అనిపించింది, చాలా బాగా చేశాడు మేకప్ కూడా.
తిలకం పెట్టుడు కూడా, బొట్టు కూడా మంచిగా డిజైన్గా పెట్టండి అని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎలా ఉంది మేకప్ ఇట్లా అవన్నీ ఆభరణాలు ఇట్లా అన్నీ పెట్టేసేసాము. పెట్టేసి ఇక మా అమ్మాయి డ్యాన్స్ ప్రోగ్రానికి రెడీ అయిపోయింది. కాళ్ళకు గజ్జలు కట్టుకోవడానికి కట్టుకుంటుంది అన్నట్టు. ఆ గజ్జలు కట్టుకొని ఫస్ట్ టైం స్టేజ్ పైన నృత్యం చేయడానికి, ఇదివరకు చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చాం కానీ గజ్జలు కట్టుకొని ఇంతవరకు ఏ ప్రోగ్రామ్స్ ఇవ్వలేదు అన్నట్టు. ఇదే ఫస్ట్ టైం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర గజ్జలు కట్టుకొని నృత్యం ఆడుతుంది అన్నట్టు. కూచిపూడి నృత్యం ఆడుతుంది వెంకటేశ్వర స్వామి దగ్గర. ఇదే ఫస్ట్ టైం ఆ గజ్జలు కట్టుకొని ఆడడం అన్నట్టు, నృత్యం ఆడడం. మా అమ్మాయి నృత్యం ఆడడానికి తీసుకుని వెళ్తున్నాము స్వామివారి ఆడిటోరియంలోకి. ఆడిటోరియం చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. అక్కడ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ వేరే వాళ్ళు నృత్య ప్రదర్శన ఇస్తున్నారు. అక్కడ చాలామంది చూస్తున్నారు. ఆడిటోరియం అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. మధ్యలో వెంకటేశ్వర స్వామి విగ్రహము, చుట్టూ ప్రతిమలు కూడా ఉన్నాయి. చాలా బాగుంది. హాలు కూడా చాలా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. చూస్తుంటే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు చూడండి, చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో ఆడిటోరియం అనేది. తర్వాత మా అమ్మాయి నృత్య ప్రదర్శన.
మా అమ్మాయి మొత్తం 4 ప్రోగ్రామ్స్ ఇచ్చింది అక్కడనే. ఒకటే రోజు 4 ప్రోగ్రామ్స్ ఇచ్చింది. ఇది వచ్చేసి బయట చెప్పానుగా మీకు సెల్ఫీ స్టాండ్ అని చెప్పేసి, అక్కడ మా అమ్మాయి సెల్ఫీ స్టాండ్ అనేది ఒక వీడియో తీపిచ్చాము. చాలా బాగా వచ్చింది. అక్కడ నిలబడి వివిధ రకాలుగా భంగిమలు పెట్టింది. ఆ చుట్టూ కెమెరా చుట్టూ తిరిగింది. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. మా అమ్మాయి నృత్యించిన ప్రోగ్రామ్స్ వీడియోస్ యూట్యూబ్లో పెడదాం అనుకున్నాం, కానీ ఆ సాంగ్స్ కాపీరైట్ వస్తున్నాయి, అందుకే పెట్టలేకపోతున్నాము. మా అమ్మాయి చేసిన నృత్య ప్రదర్శనలో మా అమ్మాయి చేసిన నృత్యము ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. స్వర్ణ గిరి టెంపుల్ సాయంత్రం కాలంలో వెళ్తే లైట్ వేసిన తర్వాత బాగా అనిపిస్తుంది. ఇది మేము వెళ్ళేటప్పుడు చాలా లేట్ అయిపోయింది. వెళ్ళేటప్పుడు మీకు ఒకసారి చూపించాలని వ్యూ చాలా అంటే చాలా లైట్ కాంతులతోని చాలా బాగా అనిపిస్తుంది. లైటింగ్స్తోనైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను చెప్పాను కదా, ఇదే మా మార్గం నుంచి మనం కిందికి వెళ్ళిపోవచ్చు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఈ మార్గంలోనే మనకు కార్లు అనేది పైకి వస్తాయి అన్నట్టు. ఏమైనా వెహికల్స్ పైకి తెచ్చుకోవాలంటే పర్మిషన్ తీసుకొని పైకి రావచ్చు అన్నట్టు ఈ మార్గం నుండి. మీకు ఎలా అనిపించింది స్వర్ణ గిరి? పూర్తిగా చూశారు కదా, ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మా అమ్మాయి నృత్యం కూడా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అమ్మాయి ఒకటే స్టేజ్ పైన 4 నృత్య ప్రదర్శనలు ఇవ్వడం ఇదే మొదటిసారి. కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఒకటేసారి 4 ప్రోగ్రామ్స్ ఇవ్వడం ఇదే మొదటిసారి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒకటే స్టేజ్ మీద, అది కూడా స్వర్ణగిరిలో వెంకటేశ్వర స్వామి దగ్గర 4 ప్రోగ్రామ్స్ ఒకటేసారిగా ఇవ్వడం అయితే చాలా బాగా అనిపించింది. నృత్య ప్రదర్శన ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత మా చిట్టి తల్లికి అవార్డ్స్ కూడా ఇచ్చారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమ ఇచ్చారు, అలాగే సర్టిఫికెట్ కూడా ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి.